మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. తెరచివి చేతల త్వరపడి వచ్చు రక్షణ పొందయ్యా, రక్షణ పొంద.
ప్రయాసపడి పాప భారాన్ని మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేస్తానని ప్రభు పిలుస్తున్నారు. నిజంగా శాంతి అనేది, సమాధానం అనేది మార్కెట్లో దొరికేది కాదు. ఈ రోజున పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి, చాలా పెద్ద మాల్స్ ఉన్నాయి. ప్రపంచంలో ఎన్నో వింత వింత వస్తువులు, ఖరీదైన వస్తువులు దొరుకుతాయి. కానీ ఆ మాల్స్ లో శాంతి దొరకదండి, సమాధానం దొరకదండి. మరి శాంతి సమాధానము దొరకాలి, కావాలి అని ఒకవేళ మనిషి ఆశించినట్లయితే శాంతి ప్రదాత ఒక ఆయన ఉన్నారండి. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు.
బలియాయను ఆ ఘనుడు మనకై, బలియాయను ఆ ఘనుడు మనకై. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు.
మన ప్రభువైన యేసుక్రీస్తు పరలోకము నుండి భూమి మీదకి మనిషి కుమారుడిగా వచ్చి ఉన్నాడు. ఎందుకు వచ్చి ఉన్నాడు అంటే మానవులందరినీ కూడా రక్షించడానికే ప్రభు వచ్చి ఉన్నాడు. ఎందుకు రక్షించడం అని మీరు ప్రశ్నిస్తే, మనం అందరం కూడా పాపం చేశాం, పాపం వల్ల పుట్టి ఉన్నాం, పాపం చేస్తున్నాము కాబట్టి ఆ పాపం మనల్ని వెంటాడుతుంది కాబట్టి అందుకే ఆ పాపమంతా కూడా పోగొట్టుటకే పరలోకం నుండి భూమి మీదకి మనిషి కుమారుడిగా వచ్చాడు.
ఆ గుడ్డికి చూపునిచ్చి కుంటి వారే చక్కగా నడువా చేసెను, మూగవారిని మాట్లాడగ చేసెను, మూగవారిని మాట్లాడగ చేసెను. చెవిటి వారిని చేసెను.
సర్వాధికారి యేసుడే.
అది యుగ యుగాలు కూడా మండుతూనే ఉంటది. ఈ ఆత్మనే పురుగు కూడా కాలుతానే ఉంటది. ఆ అగ్ని నుంచి తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఎప్పుడైతే అంగీకరిస్తారో ఈ లోకంలో కావలసిన శాంతి, తర్వాత కావలసినటువంటి ఆత్మరక్షణ, ఆ నిత్య జీవానికి వెళ్ళడానికి కావలసిన మార్గంలోనికి వస్తామండి.
కోరుకో మానవా, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును, దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును, యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును.
ఎవరండి పాపులంటే ఈ లోకంలో పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపే. ఈ లోకంలో ఎంత గొప్పవాళ్ళైనా ఎంత పేదవాళ్ళైనా పాప విషయంలో మాత్రం భేదం లేదండి. పాప విషయంలో అందరూ సమానమే. ఈ లోకంలో పుట్టిన ప్రతి మానవునిపై కూడా పాపం అనేది ఏలుబడి చేస్తుంది. అయితే పాపము నుంచి విడిపించడానికి పరిశుద్ధుడు కావాలి. ఈ లోకంలో ఎవరు పరిశుద్ధులు లేరండి. కనుక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నీ కొరకు, నా కొరకు, సర్వ మానవాళి కొరకు ఈ భూలోకానికి కన్య మరియ గర్భాన్ని జన్మించడండి. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు.
విరసిండే మరణపు ముళ్ళును విరసిండే. అమ్మల్లారవో అక్కల్లరా, నల్లారవో చెల్లెల్లరా, ఈ వార్తను వినరండు, యేసయ్యను నమ్ముకోండు,
ఈ వార్తను వినరండు,
యేసయ్యను నమ్ముకోండు.
బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది, యెహోవాయే దేవుడిని తెలుసుకోండి, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపే గొర్రెలమని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది. మరి మనల్ని సృష్టించిన ఆ సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తా ఉన్నాడు. మనల్ని ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారిని కలువరి శిలువలో బలిగా అర్పించాడు. ఆయన రక్తం ద్వారా మన పాపాలన్నీ కడిగి మనల్ని పవిత్రపరుస్తూ ఉన్నాడు.
లేదు పాప విమోచన పైనున్న ఆకాశమందున, బోలో యేసుక్రీస్తు మహారాజుకి, లోక రక్షకుడైన యేసుక్రీస్తుకి, మన పాపాలు తొలగించే యేసుక్రీస్తునకు, మనం పరలోకం చేర్చే యేసుక్రీస్తునకు.
జై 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 జై.
యేసు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము దేవాది దేవుడైన ఆ దేవుడు ఆయన శుద్ధమైన కన్యక గర్భవతి మరియమ్మ గారి గర్భములో ఆయన వచ్చి, ఆయన భూమి మీదకి నరావతారిగా వచ్చి ఏ పాపము లేకుండా పాప విమోచకుడుగా ఈ లోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే వచ్చాడు. దీనికి సాక్ష్యం ఏంటంటే మీ ఇంటిలో ఉన్న క్యాలెండర్ సాక్ష్యం.
వారికి జీవము, అలసి సొలసిన వారికి నెమ్మది, జీవము లేనికి వారికి జీవము, నాశనమునకు జోగేడి వారికి, నాశనమునకు జోగేడి వారికి యేసునామమే రక్షణ మార్గం, యేసునామమే రక్షణ.
మానవులు ఎవరిలోనూ కూడా పరిశుద్ధులు లేరు. మరి మనిషి పాపాలు క్షమించబడాలంటే పరిశుద్ధుడు కావాలండి. అందుకనే కుమారుడుగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూలోకానికి వచ్చారు. మానవ పాప భారాన్ని కొట్టివేయడానికి ఆయనే సిలువలో బలి అయ్యి మానవులందరి కొరకు ఆయన రక్తాన్ని కార్చారండి. ఆయన రక్తాన్ని కార్చి మానవుని భారాన్ని తొలగించారు. మరి పాప భారం మా మీద నుండి ఎలా పోతుందంటేనండి, మీరున్న చోటనే మోకరించి ప్రార్థన చేయండి.
నీ నా పాప విమోచనకై. బోలే యేసుక్రీస్తు మహారాజుకి జై.
ఒక సత్యాన్ని మీకు తెలియజేయటానికి. ఏమిటా సత్యము అంటే, సమస్త మానవులు కూడా అసత్యంలో జీవిస్తున్నారు. అంటే ఆ అసత్యం అంటే మనం ఈ భూమి మీద బతుకున్నంత కాలము మనము సౌఖ్యంగా ఉండొచ్చు, కానీ మనము జీవించిన తర్వాత ఈ ఆత్మ మరి నరకానికి వెళ్ళిపోతుంది. అంటే ఈ ఆత్మకి ఏం లేదంటే
సర్వ జగమునందు ఆకాశము క్రింద మానవులలో ఏ పేరున ముక్తి లేదు.
ఆయన పరిశుద్ధుడు, దేవాదిదేవుడు యేసు క్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు. పరిశుద్ధుడైన దేవుడిని ప్రేమించి ఆయన చేతులు చాపి పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదిని, శాంతిని, సమాధానం ఇస్తానని యేసు క్రీస్తు ప్రభు వారు చెబుతున్నారండి. యేసు క్రీస్తు ప్రభు దగ్గర వచ్చి ఏం కలుగుతుంది? యేసయ్యను కనుక మీరు నమ్ముకుంటే గనక పాపాలు క్షమించబడతాయి. యేసు క్రీస్తు ప్రభును గనక నమ్ముకుంటే గనక మన మీద ఉన్న శిక్ష అంతా కొట్టివేయబడుతుంది.
రోగులను స్వస్థపరచునామం,
యేసునామం రక్షించునామం, యేసునామం స్వస్థపరచునామం, యేసు రక్షించునామం, యేసునామం స్వస్థపరచునామం, యేసుని మించిన నామం లేదు, మరి నామమున మనుషునికి.
యేసుక్రీస్తు మహారాజుకు, పాపుల రక్షకుడైన యేసుకు, నీ పాపం పోవాలంటే, నీకు నెమ్మది కావాలంటే, నీ ఆత్మ మోక్షములో ప్రవేశించాలంటే
యేసునే నమ్మాలి, యేసునే నమ్మాలి, యేసునే నమ్మాలి.
ప్రభువైన యేసుక్రీస్తు ప్రభులు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చి ఆయన కొన్ని మార్గాలు చూపించాడు. ఏమండి, మానవుడు పుణ్యం దక్కించుకోవాలని ఏదేదో చేస్తా ఉంటాడు బిడ్డలారా. ఆ పుణ్యం అనేది యేసు ప్రభు నమ్ముకుంటే గనక పరలోకానికి చేస్తావని ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పి ఉన్నారు.
నీ బ్రతుకు మార్చుకోవా, ఎంత కాలము పాపములోనే బ్రతుకుచుందు, ఎంత కాలము శాపములోనే కొట్టబడుదు, ఎంత కాలము వ్యసన పరుడవై తిరుగుచుందు, ఎంత కాలము దుఃఖములోనే మునిగి ఉందో. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్య తన రక్తము పాపము కడుగును. యేసుని నమ్మి పాపము విడుదల పొందుము.
ఈ లోకానికి సజీవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడుగా వచ్చి ప్రతి మానవుడి యొక్క పాపము నిమిత్తము ఆయన కలువరి సిలువలో భయంకరమైన మరణ శిక్షను పొంది ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నశించిపోయే మానవాళి అనేక రీతులుగా ఈ లోకంలో నశించిపోతూ ఉన్నారు. ఎగ్జాంపుల్గా నా జీవితం గురించి రెండు మాటలు నేను చెబుతున్నాను. ఒకప్పుడు నేను భయంకరమైన త్రాగుబోతుని. ఎలాంటి త్రాగుబోతునంటే సాయంకాలం ఇంటికి వచ్చేటప్పటికి నా భార్య బిడ్డలు కానీ నా తల్లిదండ్రులు కానీ నేను ఎప్పుడు చచ్చిపోవా చచ్చిపోతానా అని ఆలోచించేవారు.
పిల్లలను దీవించండి. మమ్మల్ని చేర్చుకున్న దైవజనులను వారిని వారి కుటుంబాన్ని దీవించి మాతో వచ్చి సహకరిస్తున్న స్త్రీలను పురుషులను ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి. ప్రభా, ఎన్ని గ్రామాలు మేము ఇక్కడ చేసి ఉన్నామో తండ్రి, అందరినీ కూడా నమ్మి రక్షణ పొందుటకు దయచేయండి ప్రభా. అందరూ నడిపించినందుకు నీకే మహిమ ఘనత ప్రభావంతో అనుగ్రహించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ, అన్యోన్య సహవాసము కూడిన మనందరికీ సర్వలోకములో ఉన్న సకల పరిశుద్ధులకి ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వదా తోడైయుండును గాక. ఆమేన్.